ఈ డిసెంబర్ ఫస్ట్న రాజ్ నిడిమోరుతో సమంత పెళ్లి చాలా సింపుల్గా జరిగింది. సమంతకు ఎంతో ఇష్టమైన లింగభైరవి అమ్మవారి ఆశీస్సులతో ఇద్దరు వివాహ బంధంతో ఒకటయ్యారు. తన వెడ్డింగ్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు సమంత. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సమంత వెడ్డింగ్ ఫొటోస్ చూసిన నెటిజన్లు, సెలబ్రిటీస్ సమంత రాజులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే సమంత భూతశుద్ధి వివాహం చేసుకున్నట్లు తెలుస్తోంది. లింగభైరవి టెంపుల్లో ఈ వివాహానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ భూతశుద్ధి వివాహం అనేది చాలా పురాతనమైన ఒక ఆచారమట. నింగి, నేల, నిప్పు, నీరు, వాయువు ఈ పంచభూతాల్ని శుద్ధీకరణ ద్వారా ఇద్దరు వ్యక్తులు వివాహ బంధంతో ఒక్కటి కావడమే ఈ ఆచారమట. వధువు వరులని ఈ పంచభూతాలతో శుద్ధి చేసి వారి మధ్య మానసికంగానూ భౌతికంగానూ లోతైన బంధాన్ని ఏర్పరచడమే ఈ ఆచారం యొక్క ఉద్దేశమని తెలుస్తోంది. సమంత పెళ్లితో ఈ వివాహం గురించి నెటిజన్లు వెతకడం కూడా ఒక విశేషమనే చెప్పొచ్చు.